శ్రీమాత్రే నమః. ద్వాదశ కైబలి ప్రయోగాల్లో మొట్టమొదటి కైబలి రుణ కైబలి. దాన్ని మనం కార్తీక పౌర్ణమి రోజున మన గోశాలలో నిర్వహించడం జరిగింది. రెండో కైబలి రోగ గండ కైబలి అంటారన్నమాట. దాన్ని మార్గశిర పౌర్ణమికి నిర్వహించాలి. కానీ నాకు బ్రెయిన్ స్ట్రోక్ రావడం వల్ల, ఈ దెబ్బ తగలడం వల్ల, ఇంటర్నల్ బ్లీడింగ్ అవ్వడం వల్ల, 8 రోజులు కోమాలో ఉండడం వల్ల ఈ కార్యక్రమం మార్గశిర అమావాస్య అంటే డిసెంబరు 19వ తారీఖు అమావాస్యకి వాయిదా వేయడం జరిగింది. ఈ ఇంటర్నల్ బ్లీడింగ్ వల్ల నాకు మాట పడిపోయింది. డాక్టర్ గారు నాకు స్పృహ వచ్చేటప్పుడు చెప్తున్నారనమాట, CHIRRAVURI గారి కోలు కావాలంటే సుమారుగా సంవత్సరం పడుతుందండి, మాట రావడం కష్టం, కంటి చూపు కూడా ఇద్దరు ముగ్గురు కనపడతారు అని చెప్తున్నారనమాట. నాకు చాలా బాధ అనిపించింది. అలాగే నిజంగా మాట రాలేదు, మాట అసలు మాట్లాడలేకపోతుంది. అప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. అమ్మ నక్షత్ర నాగిని, మార్గశిర అమావాస్యకి ఖచ్చితంగా రోగ కైబలి నేను నిర్వహిస్తాను, నా మాట నాకు ఇయ్యమ్మా అని చెప్పి వేడుకున్నాను. కరెక్ట్గా తర్వాత రోజు ఆ కులకర్ణి సార్ వచ్చి నా వైద్యం చేస్తుండగా నేను ఆయనతో కన్నడలో మాట్లాడడం మొదలెట్టాను. ఆయన షాక్ అయిపోయాడు. అప్పుడు ఆ డాక్టర్లు అందరూ వచ్చి, CHIRRAVURI గారు it's a medical miracle అండి, ఎందుకంటే 6 నెలల నుంచి సంవత్సరం పాటు పడుతుంది, మీరు 6 రోజుల్లోగే కోలుకున్నారు కాబట్టి నిజంగా అమ్మవారి అనుగ్రహం మీకు ఉందండి అని చెప్పారు. రోగ కైబలి లేదా గండ కైబలి ఇది నిర్వహించడం వల్ల అనారోగ్యాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. డిసెంబరు 19వ తారీఖు మన గోశాలలో ఉదయం 8 గంటలకి ఈ రోగ కైబలి నిర్వహించడం జరుగుతుందన్నమాట. గండ కైబలి అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు అంటే ఎన్ని టెస్టులు చేయించినా అనారోగ్యం బయటపడదు, కాకపోతే రోగం పీడించేస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీ గోత్రనామాలతో చక్కగా జరిపించుకోవచ్చు. వీలైనటువంటి వాళ్ళు ఆ రోజున మన గోశాలకి ఉదయం 8 గంటలకల్లా వస్తే నాగామృతం అనేటటువంటి తీర్థం ఇవ్వడం అనేది జరుగుతుంది. రాలేనటువంటి వాళ్ళు ఇంట్లో చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దేవుడికి దీపారాధన చేసుకోండి. మీ గోత్రనామాలని నమోదు చేసుకోవడానికి మన CHIRRAVURI FOUNDATION WhatsApp నంబర్కి రోగ కైబలి లేదా గండ కైబలి అని మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా వివరాలని వచ్చేస్తాయి. జయం.